Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు విషయం ఏంటంటే, మా అన్నయ్యలు ఈ మధ్య రీసెంట్గా బొంగు పెట్టారు కదండి. ఆ బొంగు దగ్గరికి చూడటానికి వెళ్తాను.
చూడండి,
అంటే నేను చూసాను కానీ బుజ్జి చూడలేదు. అలాగే మీకు కూడా చూపిస్తాను ఎంతకు వచ్చింది, ఎంత పనులు. అయితే రాత్రి అంటే ఓపెనింగ్ అయింది, మేము కూడా వెళ్తున్నాం ఇప్పుడు. వెళ్ళి ఆ బొంకులో
చూసి
దాని అంబిషన్ ఎట్టుందో చూసి వచ్చి, అలాగే అక్కడ టిఫిన్ కూడా చేద్దాం ఈ పూట అయితే. అని
అక్క అయితే కష్టపడి టిఫిన్ చేస్తుంది కదండి. అంటే టిఫిన్ ఎప్పుడు చేయదన్నమాట, ఫస్ట్లో చేసాము, ఇంకా వెళ్ళట్లేదు. పొద్దున్నే పనికి వెళ్తున్నా కుదరట్లేదు. ఇంకా టిఫిన్ చేసుకుంటా సేల్ చేస్తుంది కదా, వెళ్ళి చూసి బొంకి ఎలా ఉందో మొత్తం చూసి, సుహాసిని సాహసిని కూడా చూసి ఇంకా ఆడంతా ఎలా ఉందో. మరి బొంకులో అని పెయింట్ వేసాడనమాట. నేను తోటి చూడలేదు ఆ బొంకు తెచ్చింది కానీ ఒక వీడియోలో అనమాట చూసింది, ఆ బొంకు చూసింది. ఇంకా పెయింట్ వేసారంటే ఇంకెలా ఉందో, రేకులు వేయాలి, బండ్లు అవన్నీ తెచ్చానని చెప్పాడు. మరి మాకు ఇంకా అది ఎలా ఉందో ఏమో, ఇంకా ఆడికి పోయిన తర్వాత అయితే చూద్దామండి. ఇంకా ఆడికి పోయినాక మీకు కూడా చూపిస్తాము టిఫిన్ ఎలా ఉంది, ఎలా సేల్ చేస్తుంది. ఇంకా మొత్తానికి అయితే మా బావ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఎవరు లేరనమాట. బొంకు కాడికి వెళ్తున్నాం, ఇద్దరు ఆడ ఉన్నారేమో, కాడికి వెళ్ళి నాకు చూపిస్తామండి.
పాప
వంటలక్క టిఫిన్ లక్క
బాబాయ్ ఇచ్చేసి బాబాయ్.
ఏం చేస్తున్నా? ఏడు బొంగులో కూర్చున్నారు ఇద్దరు. ఎప్పుడు ఓపెన్ చేశారు? సుహాసిని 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 ఇటు వావ్ హాయ్ చెప్పు,
ఏంలే. ఇవాళ నిన్న అనుకోకుండా ఓపెన్ చేసాం అత్త. టీ పెట్టలేదు ఇవాళ, లేట్ అయిందని.
హాయ్ చెప్పు సుహాసిని సుహాసిని ఓయ్
ఎంత తెల్లగా వెళ్ళాలి.
ఇటు హాయ్ చెప్పు.
ఉంగరాలా
ఇద్దరేం తెగ తింటున్నారు పల్లెంలో. అయ్యి ఆ చాక్లెట్లు దిగ రెండు.
స్టిక్కరింగ్
అయ్యా ఇందు హాయ్ చెప్పు సుహాసిని. నువ్వా తిండి మీద ఉంది.
మరిగాల బాగాల.
ఆహా
వాళ్ళు కూడా ఇచ్చారు
అక్క చెల్లెలు ఆటలు చూడండి, వాళ్ళ తిండి.
ఏమన్నా ఏనన్నా కాంపిటీషన్.
బొక్కది బక్కది
ఫస్ట్ నుంచి ఉందేగా,
అవునులే,
బుడ్డి బక్కది
అలాంటివి మనం అనకూడదు.
మానవ
బుడ్డి. ఓ
కానీ ఈ పిల్ల ఏడకే వచ్చి ఏడన్నా కూతురు దాని సాఫ్ట్ డబ్బులు తీసుకుని ఏడకే వచ్చి
ఏంటి చాక్లెటా? ఓ అయ్యా చక్కని కూతురు తెగ తింటుంది.
హాయ్ అమ్మా.
అమ్మో అమ్మమ్మమ్మమ్మో అమ్మమ్మమ్మో అమ్మమ్మమ్మ గుడ్లు వేసుకొని చూస్తున్నా.
పిల్లవి చాక్లెట్ ఇచ్చాను. రామ చూసిన టెంపుల్ వచ్చింది.
ఒక పక్క మా అక్క ఎక్కితే బేరం చేసుకుంది. అక్క బాగా అడగపోయిండు, పని పోయిండా.
పని పోయింది.
ఒక పక్క బేరం, ఒక పక్క ఈ పిల్లలు, గుడ్లు పిల్లలు.
ఆడ పని
డల్లి ప్యాకెట్లా ఉంటాం ఇంకోసేపు, ఒక అరగంట
ఏం చెప్పుంటారు మీరు ఈడ? దోశలు పోసుకొని తింటే
మేము పోయి బస్సుకు వస్తాం.
అరగంట ఉంటాం.
ఉండే
మేము పోయి పోసుకుని వచ్చాం దోశలు. మరి
పోండి బాయ్.
తాళం అయిపోలేదు.
మీ మధ్య పోతాడు. సరేనండి, ఇంక మాకు ఒక్కతే ఇంక లేట్ అయిందంట.
పిండి కూడా
ఇంకా ఇడ్లీ అనో చట్నీ తెచ్చిందనమాట.
పోసుకొని రండి, ఉంటే అయ్యే ఉంటాయి. ఓ 10 దోశలు పోసుకొని రండి.
ఇంక ఈ పిల్లలు ఏమో లోన కొట్టుకుంటున్నారు. ఏ ఏంది వీళ్ళిద్దరు? అరే బడాయి నాకు మాకు మామూలు కదా పిల్ల.
ఎగబడి కొట్టింది, మళ్ళీ ఏడుతుంది.
వాడిని కొట్టి వద్దు ఇప్పుడు. అదిగో రాకాసిది ఎప్పుడైనా చిన్నపిల్లలు వాడిని కొట్టిడని చూడు.
అన్న వాడిని కొడుతుంది గబగబా, మళ్ళీ ఏడుతున్నావు.
వాడిని కొట్టేవుగా ఎందుకు ఏడుతున్నా? అది చూడు ఎడ చూస్తుంది గుడ్లు వేసుకొని. ఎస్ బాబు, అక్కాయి కొట్టిందా అమ్మాయి?
పొట్టు మేనేజర్ ఈడే.
కొట్టేలేక వాడు గట్టి కొట్టేసుకోలేక పిల్లలు ఏడుతుంది. నాకు గుద్దాల నువ్వు కాదులే.
వద్దులే.
పోసిన దోశలు అయిపోయినాయి అంట. అందుకని చెప్పి ఒక 10 పోసుకున్నామని చెప్పారు. అందుకని చెప్పి నేను బుజ్జి వచ్చాం.
కుదరలేదనమాట, తక్కువ చేసుకెళ్ళిందంట. ఇంకా అయిపోయినాయి కదా తీసుకొని రమ్మనేసరికి ఇంక ఇంటికి వచ్చాము. ఇంకా మాకు తెలియదు కదండి ఇంకెలా బేరం చేయాలి, అందుకని అక్కయ్య ఆడుంచి ఇంకా పిల్లలు కూడా ఉన్నారు ఏడుస్తారని చెప్పి ఇంక మేమే వచ్చేసాం అనమాట దోశలు చేయడానికి. సరేనా అండి, ఇంక మొత్తానికైతే పెను కూడా పెట్టుకొని హీట్ చేసుకున్నాను. ఇంకా దోశలు పోసేదైతే కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను చూడండి అండి. ఇంక ఇప్పుడైతే దోశలు పోస్తున్నా. వాటర్ ఇంకా పెను అయితే హీట్ ఎక్కిన తర్వాత ఇంక దోశ పోసుకోవడం. అట్లా పెనం హీట్ ఎక్కిపోయేసరికి ఇంక ఫస్ట్ దోశ చిన్నది వచ్చింది అనమాట. ఇంక ఇప్పుడు పెద్దది పోస్తున్నా. వాటర్ పోసుకొని ఇలా మక్క ఒక్కతే వేసి ఇంకోటి ఒక్కతే టిఫిన్ చేసుకోలేకపోతుంది కదా, అందుకని ఇలా మామూలుగా చూద్దామని వచ్చాము. ఇంకా దోశలు అయిపోయినాయి అంటే వచ్చేసామండి. సరేనండి, ఇంకైతే 4-5 దోశలు పోయటం అయితే అయిపోయింది అనమాట. ఇంకా తొందర తొందరగా చేసుకొని టిఫిన్ కాడికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా అదిగోండి దోశ నాకు వచ్చినట్టు చేస్తున్నా బాగానే. అదిగోండి పోసిన ఏం పక్కన పెట్టుకున్నాను. దోశ అయితే దాని మీద పోసి ఇంకా హాట్ బాక్స్లో పెడుతున్నానండి, చేసి ఆరిపోకుండా. మొత్తం అయితే హాట్ బాక్స్లో పెట్టుకొని పోతే చల్లారిపోవు అనమాట. అందుకని చెప్పి ఇక్కడ ఒక చిన్న హాట్ బాక్స్ ఉందండి, ఇంకా నేను దాంట్లో దోశలు పెట్టుకుంటున్నాను అనమాట.
హాట్ బాక్స్ కూడా రెడీ అయిందండి. ఇదిగోండి దోశలు పెట్టుకున్నాను, ఒక పక్కన పెట్టు, ఒక పక్క అయితే దోశ పోసాను అనమాట.
ఓకే గాయస్, మొత్తానికి అయితే దోశలు పోయటం అయిపోయింది. ఇంకా అన్నీ హాట్ బాక్స్లో పెట్టుకొని మన స్టోర్కి తీసుకెళ్ళాలి, చిన్న కొట్టుకి.
కింద పక్కన పెట్టుకొని
ఓకే అండి, ఎన్ని దోశలు పోసుకున్నాం కదా, వాటిని తీసుకొస్తుంది బుజ్జి అయితే. తీసుకెళ్ళి ఇంకక్కడ తీసుకెళ్ళాలి మన స్టోర్కి.
దోశలు కారం డబ్బా కూడా మర్చిపోయింది అనమాట, అది కూడా తీసుకొని రమ్మని. ఇంకా దోశలు
అది మన బండి అయితే బయట ఉంది, ఇంకా రెడీ. ఓకే గాయస్, మొత్తానికి అయితే తీసుకొచ్చేసాము. ఇదిగో మన దోశ అయితే పోసుకొని తెచ్చేసాము, స్టాండ్ మీద పెట్టేసాము. మన ప్రిన్సిల్ది కొట్టు,
కొట్టేవరిది పొళ్ళు వచ్చింది అది చూడు.
ప్రిన్సిల్దా
అన్ని అమ్మిద్ది ఇంకా అట్ట తిరిగి.
నాకు అమ్మా, నాకోటి
ఏంది?
ఆంటీకి ఫ్రీ కాబట్టి మరి అసలు ఇది చూడు,
అది అమ్మా, అది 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 అది
ఇది డబ్బులు ఇస్తే ఇచ్చింది
అది మా
రౌడీది.
భోజన కొడుకు.
అని ఇంకా ఒక పక్క మా తమ్ముడు రాజేష్ కూడా వచ్చాడు అనమాట. అవి హాయ్ చెప్ప అబ్బాయి.
Hi hi bye.
Hi bye. వాళ్ళిద్దరు ఆట ఆడుతున్నారు. పడతావమ్మ బొక్కామా అమ్మా. ఏ నవ్వు నవ్విద్దో చూడు, రౌడీ నవ్వు. ఏందో చూడు చూడు అడుగుతుందా నువ్వు చూడు, అప్పుడు అడుగుతుందా. హాయ్ చెప్పు, హాయ్.
ఇది ఎడిటింగ్ బాగా చేస్తున్నాడు అబ్బాయి, తమ్ముడు ఇద్దామా?
ఏందమ్మా దూరం కూర్చున్నావు, టిఫిన్ పెట్టలేదా అమ్మా?
నువ్వు మీరు సుబ్బు బావాళ్ళు 20 రూపాయలు ఇచ్చినా నాకు పర్లేదు, తమ్ముడు ఏం చేస్తారు?
అవే చూడు అడుగుతున్నా కూతురు, నాకేం పెట్టట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు.
అదే కదా. ఆహా ఆకాష్ ఎన్నాళ్ళకయ్యా?
హాయ్
కస్టమర్
హాయ్ ఫ్రెండ్స్, కస్టమర్ వచ్చాడండి మా మరిది అయితే, ఆకాష్ మరిది.
కస్టమర్. ఏడు ఆవిడ ఏడు అంటుంది.
ఎన్నాళ్ళు
ఎప్పుడు పెట్టింది ఏందండి? ఇగో పెట్టారు.
చాలా
నేను కూడా మీ
ఫోన్ నెంబర్ నేను
హాయ్ బ్రో,
ఏడు మాట కూడా వస్తుంది, మాట కూడా వస్తుందా? డాలి ప్యాకెట్ మా, డాలి ప్యాకెట్ ఆడుందా? హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పమా, హాయ్ హాయ్ అండి, హాయ్.
ఓకే అండి, మా పిల్ల జిడ్డుకుంది, అందుకని చెప్పి కొద్దిగా ఫేస్ వాష్ చేయబోతుంది.
ఏదే? అంటే ఇప్పుడు దాకా టిఫిన్ చేసి మొహం నిండా గెలుక్కొని తినేది. బాబా ఏంటి సాగించుకునిద్ది. అయ్యా,
ఏందంట?
జిడ్డు జిడ్డుకుందంటే తెగ నవ్వుతుంది.
ఇది కళ్ళు
రక్కిందా రక్కారా ముక్కు మీద ఆ పిల్లని సాసుగాడు.
పులుసులు వచ్చింది.
అమ్మ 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 మా బాబాయ్ అమ్మ.
ఇది
నడుస్తాడు వాడు.
ఏది మూత అట్ట పెట్టింది, కింద మూత లాన పోయింది. అమ్మ బిగించింది. నిద్ర వెళ్ళేసినట్టు మా.
టిఫిన్
ఏ ఇట్లా అత్త.
ఇడ్లీ తినాలి ఫస్ట్.
అటు అటు అవి రెండేను అదొకటి.
దోశలు చేసుకోవచ్చు పొద్దున.
బుజ్జిగాళ్ళు మధ్య తిందామా?
అయిపోయింది.
కూర్చోడు కూర్చో కూర్చో మధ్య నేను కూర్చో.
టిఫిన్ చేస్తున్నాను ఇప్పుడు, అక్క అయితే వడ్డిస్తాను.
ఎక్కు నువ్వు కూడా ఎక్కు, బాబా ఎక్కడ తిందు కానీ
మళ్ళీ అంటామా
ఆ పిల్లడు తెలిసి దా అన్న.
అక్క
ఒకటి కూర్చొని ఒకటి
కొద్దిమా కొద్దిమా ఏదా
కస్టమర్ వచ్చారు మాటలు.
అటు అటు పైగా పైగా వదిలే.
ఒకటా?
మళ్ళీ ఇప్పుడు ఏమంటే బోధ అంటామా? పొద్దున్నే వస్తే ఇంక దాంట్లో నెయ్యి ఇక అది అడుగు నెయ్యి.
తింటావా తింటావా?
మరి ఇక్కడే తింటా అంటే అది అడుగునేసి దాంట్లో దాని మీదనే
ఇదే
ఎటంది బావ టేస్ట్?
కూడా ఏం లేకపోయా ఇంట్లో కూడా లేవాడు ఇంట్లో.
ఓకే అండి, మొత్తానికి అయితే చట్నీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఈ దోశలు ఇప్పుడే మనం వేసుకొచ్చింది వేడివేడిగా. దోశలు కానీ ఇడ్లీ కానీ అన్నీ చాలా బాగున్నాయి.
కూతురు ఏం సుహాసిని తింటుందా? తిన్నాను తిని తిన్నాను తాడు. ఏం నవ్వుతుందా వచ్చిన కాచి తెగ నవ్వుతున్నా గుడ్లు వేసుకొని.
ఇడ్లీ అయితే సాఫ్ట్గా ఉందండి.
అంతే ఉండు సరేనా?
నువ్వు తిను
అట్లానే కొత్త పెళ్లి కొడుకు వచ్చాడు అనమాట టిఫిన్ చేయడానికి.
అన్నయ్య
ముందు ముందు రోజుల్లో టిఫిన్ కోసం మరి దేనికోసం.
వదినా చిల్లరనయా?
ఇడ్లీ దోశ.
ఎగ్గట్టుకోమా.
ఎగ్గట్ట మళ్ళీ ఇంటి పోయి కావాలా?
ఇంకోటి చేయవదినా.
ఎగ్గొట్ట 50 రూపాయలు.
నువ్వు ఇంటికి పోయేయాలి కాబట్టి 50 అంతే కదా, 50.
ఇంటికి పోయి వేయాలి కాబట్టి 50 రూపాయలు. ఇష్టమైతే తిను.
వస్తాను రెండు ఇడ్లీ వేసి రెండు దోశలు.
అది అలా రావాలి దానికి.
ఎగ్గట్టే బాబా.
సరే.
ఎగ్గట్టు మధ్యాహ్నం వేస్తా 50 రూపాయలు చేతులు.
మధ్యాహ్నం ఎందుకు లేదు?
అప్పటికప్పుడు డబ్బులు ఇస్తే వేస్తా, ఎగ్గు కొనకు రావాలిగా.
మినపప్పు మళ్ళీ ఆ బియ్యం చట్నీ చాలా ఖర్చు తప్పు లేదు, 50 రూపాయలు. అండి ఇదిగోండి.
నాకు కావాలి 200.
మరి ఇప్పుడు టిఫిన్ చేయడానికి డబ్బులు ఇవా? సరేనండి. ఇంకో పక్క
టిఫిన్ అప్పులు లేవు.
ఏది వదినా?
మరిది కూడా వస్తే టిఫిన్ వేసింది అనమాట మహేంద్ర.
మొత్తం నేను వీడియో అది ఒకటి ఎగట్టేసాము.
ఏ అక్క నాకు కూడా.
పెద్ద ఎవరైనా చిన్న పేపర్ అన్నయ్య నాయ నీకంటే. చాలే చాలే.
చిన్న మరిదికి ప్లేట్లు వేస్తారు.
ఏది వదినా కారం?
చాలు అన్నావుగా, పాపం తెప్పి మాకు చాలు అన్నావా?
ఈ పిల్లలు చూడండి కొట్టిడిసి పోట్ల. సరేనండి చట్నీ
చట్నీ వదినా,
చట్నీ 2 రూపాయలు ఎక్స్ట్రా కట్టాలి అబ్బాయి.
మా చట్నీ ఫ్రీయే.
చాలు.
చట్నీ ఎక్కువ తింటే అంత.
వదినా ఇటు డబ్బులు ఎందుకు?
ఇంకో పక్క నేను టిఫిన్ వడ్డించుకుంటే తినొచ్చు.
కొట్టు ఓపెన్గా ఎత్తాం ఉచితంగా ఇవ్వచ్చుగా. అబ్బో, గుడ్డలు అమ్మ తల్లి.
మళ్ళీ రెండో
ఆ స్క్రీన్ పో.
ప్లేట్.
వందలు ఉన్నాయి కదా వదినా.
ఇది వచ్చి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఈ ఊరే. మా తాత ఏంటి తాత ఏ?
ఇంకా మేము తిన్న సరిగ్గా తినలేకపోలేదు.
సరే మరి వెళ్తున్నాం, పొట్టేలు పిల్లలకి వెళ్ళాలి. ఆనందం ఇంకా జాగ్రత్త. అండి ఇంకొచ్చిన పని అయిపోతే అయిపోయింది, టిఫిన్ చేసాం, ఇంకా మొత్తం అయితే అయిపోయింది. ఇంకా ఎస్ బాబు ఇటు హాయ్ చెప్పమా.
హాయ్ అమ్మా, హాయ్ చెప్పు,
హాయ్ బాబాయ్ సార్ అండి, వాళ్ళ నాన్న కానీ బాబాయ్ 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 కలర్ చేస్తున్నా. మరి మరి బాబాయ్ ఏం చేస్తున్నా.
హాయ్ చెప్పు, హాయ్ అమ్మా, హాయ్ అమ్మా.
సరేనండి, ఇంక మొత్తానికైతే ఇంకెలా అవుతుందండి. ఇంక మక్క అయితే చాలా కష్టపడుతుంది. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం.